కల్పవృక్ష వేప ఆధారితంగా చేసుకొని 16 రకాల ఆయుర్వేదిక వనమూలికలతో తయారు చేసిన కల్పవృక్ష. వేప గింజల కషాయం నుంచి తయారు చేసిన వేప గింజల కషాయం మరియు 16 హెర్బల్స్ కలిపి తయారు చేసింది. ఇప్పుడు ఇక్కడ మిరప తోటకి పిచికారీ చేయబోతున్నాము. మిరప తోటకి వచ్చే చీడపీడలు ఏమిటి, వాటి నివారణ ఏమిటి, ఈ కల్పవృక్ష వాడటం ద్వారా చీడపీడలు ఎలా నివారణ చేసుకోవచ్చు అనేది వివరిస్తాను. 1 లీటర్ నీటికి 7 ml చొప్పున 150 లీటర్లకి 1 లీటర్ను వాడాలి. చెట్టు అంతా తడిచే విధంగా వాడు పిచికారీ చేసుకోవాలి. ఇది దాని మీద ఉండే మూత 50 గ్రాములు పట్టింది, 50 ml. అలా 3 మూతలు 150 ml. ఈ తైవాన్ పంప్ వచ్చేసి 20 లీటర్లు పడుతుంది వాటర్. ఇప్పుడు 20 లీటర్ల వాటర్కి 150 ml కల్పవృక్ష కలపడం జరిగింది. ఈ మిరప తోట వచ్చేసి వారం రోజులు అయింది నాటిన 5వ రోజు నుంచే ఈ కల్పవృక్షాన్ని పిచికారి చేసుకోవచ్చు. ఈ కల్పవృక్షాన్ని రసాయనిక ఎరువులు అంటే యూరియా, డిఏపి, పొటాషు, మీరు కెమికల్ రసాయన కెమికల్ పెస్టిసైడ్స్ వాడేవాళ్ళు కూడా దీన్ని వాడుకోవచ్చు. మరియు పూర్తి సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో జీవన ఎరువులు ఉపయోగించే వాళ్ళు మరియు పాలేకర్ గారి పద్ధతిలో ఉపయోగించే వాళ్ళు సైతం ఈ కల్పవృక్షాన్ని వాడుకున్నట్లయితే దీని ఫలితాలు ఎలా ఉంటాయో చెప్తాను. ఇప్పుడు కేవలం కల్పవృక్షాన్ని పిచికారీ చేసుకోవడం జరుగుతుంది. ఎలా పిచికారీ చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను. కొంచెం ఎత్తు మొక్కకురా ఇక్కడ ఒక నిమిషం ఉండు వెంకట, కొన్ని ఆఫ్ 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 అట్లా తడుపుకుంటా పోదాం, ఇట్లా తడుపుకుంటా పోదాం.
కాళ్ళమ్మ 2 సార్లు
2 సార్లు
3 సార్లు.
ఏదో బాగా అది అక్కడ పెట్టవా కొంచెం.
నువ్వు కాళ్ళే కొట్టాను, ఇటు తిప్పి కొట్టాడా తడి మీద తడి ఉందిగా, ఇటు తిప్పి కొట్టు కవర్ అయిపోయింది.
అది కల్పవృక్షాలు పెట్టే రెండు మొక్కల మధ్య పెట్టు, రెండు బాగున్న మొక్కల మధ్య పెట్టు.
నువ్వు ఈ ఈ కొరవ కలిపి అట్ట పోవాలి.
ట్యాంక్ తీసే ఇది బాగా కొంచెం కనపడేది, కొంచెం పేరు కనపడి. కోని వెళ్ళిపో, వెళ్ళిపో, ఇంకా అవసరం లేదు నీతో. ఈ కెమికల్ పెస్టిసైడ్స్ షాపులో దొరికే మందులు కేవలం పురుగుల మీదే పనిచేస్తాయి. కానీ ఈ కల్పవృక్ష పురుగు మీద పనిచేస్తుంది. పురుగు రానియకుండా, అంటే గుడ్డు మీద, లార్వా దశ మీద పనిచేసి పురుగు గుడ్డును పొదనీయకుండా చేసి పురుగు రానియకుండా కంట్రోల్ చేస్తుంది. మరియు గ్రోత్ ప్రమోటర్గా 3 రకాలుగా పనిచేస్తుంది. దీన్ని పిచికారీ చేసుకోవడానికి వాడుకోవచ్చు. మరియు డ్రిప్ ద్వారా వదులుకోవడానికి 200 లీటర్ల నీటికి 1 లీటర్ ద్వారా డ్రిప్ ద్వారా వదులుకున్నట్లయితే ఒక యూరియా కట్ల వేస్తే ఎంత ప్రయోజనం మొక్కకు లభిస్తుందో అంత లభిస్తుంది. మరియు భూమి ద్వారా సంక్రమించే వ్యాధులన్నింటి కూడా అరికడుతుంది. ఇప్పుడు దీన్ని పిచికారీ చేయటం జరుగుతుంది. ఇది ఈ కల్పవృక్షాన్ని మిరప తోటల్లో పత్తి అన్ని పంటలకు వాడుకోవచ్చు. ప్రధానంగా ఈ కల్పవృక్షాన్ని వాడుకున్నట్లయితే తీగజాతి కూరల్లో కూడా మామూలుగా ఏదైతే తీగజాతి కూరల్లో ఇప్పుడు ప్రధానంగా ప్రధానమైన సమస్య పండుగ. ఈ పండుగ సమస్యను కూడా నివారణ చేసుకోవచ్చు, వస్తే కంట్రోల్ చేసుకోవచ్చు. దాని గురించి మరింతగా చెప్తాను. మిరప తోటలో ప్రధానంగా వచ్చే సమస్య నల్ల తోమర, బొబ్బర. బొబ్బర అంటే అదేమి పెద్ద వ్యాధి కాదు, వ్యాధి అనుకుంటారు. ఎప్పుడైతే మనం రసం పీల్చే పురుగుని, తెల్లదోమ, తామర పురుగు, పేనుబంక, నల్లిని, ఈ దోమని అరికట్టుకోలేకపోయాము, అదే బొబ్బరగా వ్యాపిస్తుంది. రసం పీల్చే పురుగుల్ని అరికట్టుకుంటే బొబ్బర వ్యాధి రాదు. ఇప్పుడు ఈ మిరప తోటలు వేసే రైతుల్ని ప్రధానంగా పీడించే చీడపీడ అంటే బొబ్బర వ్యాధి. ఈ బొబ్బర అనేది వ్యాధిని అంటే దోమని మొట్టమొదటగా అరికట్టుకుంటే, రసం పీల్చే పురుగుల్ని అరికట్టుకుంటే, అంటే తెల్లదోమ, పచ్చదోమ వీటిని అరికట్టుకుంటే బొబ్బర వ్యాధి రాదు. రైతులందరూ కూడా బొబ్బర వ్యాధి వచ్చినాక మందులు వాడతారు. ఈ కల్పవృక్ష కానీ మొట్టమొదటి నుంచి మనం వాడుకున్నట్లయితే బొబ్బర వ్యాధి రాదు. ఎందుకు రాదు అంటే రసం పీల్చే పురుగులు తెల్లదోమ, తామర పురుగు కానీ పేనుబంక, నల్లి మీద పనిచేసి అవి రానియకుండానే పనిచేస్తుంది.
ఇది మాత్రమే వేప ఆధారిత మందులు మాత్రమే కేవలం మీకు గుడ్డు మీద పనిచేస్తాయి. మీరు కెమికల్ షాపులో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా, వేలు ఖర్చు పెట్టినా అవి పురుగు మీదే పనిచేస్తాయి కానీ గుడ్డు మీద పనిచేయవు. పురుగు రాకుండా తక్కువ ఖర్చులో వ్యవసాయాన్ని లాభసాటిగా చేసుకోవాలంటే ఖచ్చితంగా వేప ఆధారిత ప్రొడక్టులు వాడాలి. ఈ కల్పవృక్ష వచ్చేసి వేప ఆధారితంగా తయారు చేసిన ప్రోడక్టు. దీన్ని మొట్టమొదటగా వాడుకున్నట్లయితే ఇది మొక్క పెట్టిన 5వ రోజు నుంచి వాడుకోవచ్చు. వాడుకుంటే మంచి ఫలితాలు. కెమికల్ రసాయనిక ఎరువులు ఉపయోగించే వాడైనా సరే ఇది ఒక్కసారి ఇది వాడుకున్నట్లయితే 50% వరకు ఖర్చును తగ్గించవచ్చు. అంటే దీన్ని రెండు రకాలుగా వాడుకోవచ్చు. మొట్టమొదట వాడేటప్పుడు ఈ కల్పవృక్షాన్ని ఏ కెమికల్ మందు వాడకుండా వాడాలి. ఆ తర్వాత రసాయనిక ఎరువులు ఖచ్చితంగా వాడతాం అనుకునేవాళ్ళు ఆ రసాయన పురుగు మందులో 1 లీటర్ కల్పవృక్షాన్ని, మామూలుగా వాడే రసాయనిక ఎరువుని ఆ కెమికల్ పెస్టిసైడ్ 50% తగ్గించి దీన్ని కూడా కలుపుకున్నట్లయితే ఆ కెమికల్ పెస్టిసైడ్స్ యొక్క పనితనం బాగా పెరుగుతుంది. అసలు మిరప తోటలో ప్రధానంగా వచ్చే సమస్యలు నల్ల తామర, బొబ్బర, పై ముడత, కింద ముడత, వైరస్ తెగుళ్ళు, రసం పీల్చే పురుగులు అంటే తెల్లదోమ, తామర పురుగు, పేనుబంక, నల్లి, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, కాయకుళ్ళు, తలమాడు, కొమ్మ ఎండు తెగులు, మొక్కలు వడిలు ఎండిపోవట, వేరు పురుగు, ఆకుమచ్చ, బ్యాక్టీరియా ఎండు తెగులు, నారుకుళ్ళు తెగుళ్ళు, మొజాయిక్ తెగులు, ఆకుముడత తెగుళ్ళు, కాయ ఎండు తెగుళ్ళు. వీటన్నిటిని కూడా సేంద్రియ వ్యవసాయ పద్ధతిలో 100% మనం జీవనెరువులు ఉపయోగించి వాడినట్లయితే 100% నియంత్రించవచ్చు. సరే, మేము సేంద్రియ వ్యవసాయం చెయ్యము, కెమికల్ వ్యవసాయం చేసుకుంటాం అనుకున్నట్లయితే కల్పవృక్షం వాడినట్లయితే చాలా వాటికి మీరు ఇందాక చెప్పినవన్నీ తగ్గించుకోవచ్చు. ప్రధానంగా మీకు ఇప్పుడు రైతు సోదరులు ఎదుర్కొనే ప్రధాన సమస్య బొబ్బర. ఈ బొబ్బర రాకుండా 100% మనం బొబ్బర రాకుండా నివారించవచ్చు. బొబ్బర వచ్చిన తర్వాత వాడే కన్నా కూడా బొబ్బర రాకముందు వాడితే మంచి ప్రయోజనం ఉంటుంది. తెల్లదోమ మీద, పచ్చదోమ మీద, రసం పీల్చే పురుగులు అన్నిటి మీద అద్భుతంగా పనిచేసేది ఈ కల్పవృక్ష. ఈ కల్పవృక్షాన్ని అన్ని పంటలకు వాడుకోవచ్చు. అన్ని పంటలకి అన్ని దశల్లోనూ వాడుకోవచ్చు. ఇది 3 రకాలుగా పనిచేస్తుంది. పిచికారీ చేసినప్పుడు గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది, మరియు రసం పీల్చే పురుగుల మీద పనిచేస్తుంది, గుడ్డు మీద పనిచేస్తుంది, లార్వా దశ మీద పనిచేస్తుంది. మీరు డ్రిప్ ద్వారా వదులుకున్నట్లయితే ఒక యూరియా కట్ల ఎంత బలం ఇచ్చిద్దో అలా బలం ఇచ్చిద్ది. మరియు భూమి ద్వారా సంక్రమించే వ్యాధులు అన్నిటిని కూడా నివారించవచ్చు. మీరు ఈ కల్పవృక్షాన్ని ప్రతి మందులోనూ కెమికల్లో అయినా కలిపి కొట్టుకోవచ్చు. కానీ మొట్టమొదటి పిచికారీ చేసేటప్పుడు మాత్రం ఈ కల్పవృక్షాలు ఏమీ కొట్టకుండా కొట్టుకున్నట్లయితే మంచి ప్రయోజనం సాధించవచ్చు. రైతు సోదరులకి మరొకసారి మనవి, కల్పవృక్షాన్ని అన్ని దశల్లోనూ వాడుకోవచ్చు. అన్ని పురుగుల మీద పనిచేస్తుంది. ఏ పురుగైనా గుడ్డు ద్వారానే వస్తుంది. రైతు ఇప్పుడు దాకా పురుగు వచ్చిన తర్వాత లక్షల్లో వేలు ఖర్చు పెట్టి అప్పుల పాలు అవుతున్నారు. కానీ అసలు పురుగు రాకుండా ఏం చేయాలని ఆలోచించట్లేదు. పురుగు రాకుండా చేసుకున్న రోజు ఆ దృక్పథం రైతుకు వచ్చిన రోజు మీ ఇంట్లో మళ్ళీ ఆనందాలు, అప్పుల పాలు కాకుండా బాగా రైతు మంచి దిగుబడి సాధించడమే కాక మీకు తక్కువ ఖర్చుతో అధిక దిగుబడి సాధించుకోవచ్చు. ఈ కల్పవృక్ష కోసం కింద నెంబర్ ఉండిద్ది, ఫోన్ చేయండి. ఒక ఎకరానికి పైరు ఈ దశలో ఉన్నప్పుడు 1 లీటర్ సరిపోతుంది. మొక్కంతా బాగా వర్షం పడితే ఎలా తడుస్తామో అలా తడుపుకోవాలి. రైతు సోదరులు మొట్టమొదటి నుంచి కల్పవృక్షాలతో మీరు పిచికారీ చేసినట్లయితే చాలా తక్కువ ఖర్చుతో మంచి అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. జై కల్పవృక్ష, జై సేంద్రియ వ్యవసాయం. రైతులందరూ రైతులందరూ బాగుండాలని ఆకాంక్షిస్తూ జై కల్పవృక్ష.